కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు డ్యాంలు, గ్యారేజీలు నిండు కుండలను తలపిస్తున్నాయి. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి కడెం నుండి అధికంగా ఇన్ఫ్లో రావడంతో దిగువ ప్రాంతానికి 19 గేట్లను ఎత్తి 62,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. పార్వతీ బ్యారేజ్లోకి భారీ వరద నీరు వస్తుండటంతో 74 గేట్లను ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని వదులుతున్నారు. Nandi pump house, Lakshmi pump హౌస్లలో water అధికంగా రావడంతో రెండు పంప్ హౌస్లలోని బాహుబలి 3 మోటార్లను ఓపెన్ చేసి దిగువ ప్రాంతానికి 6,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు డ్యాములు, గ్యారేజీలు నిండు కుండలను తలపిస్తున్నాయి. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోని కడెం నుండి అధికంగా ఇన్ఫ్లో రావడంతో దిగువ ప్రాంతానికి 19 గేట్లను ఎత్తి 62,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. పార్వతీ బ్యారేజ్లోకి భారీ వరద నీరు వస్తుండటంతో 74 గేట్లను ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని వదులుతున్నారు. Nandi pump house, Lakshmi pump హౌస్లలో water అధికంగా రావడంతో రెండు పంప్ హౌస్లలోని బాహుబలి 3 మోటార్లను ఓపెన్ చేసి దిగువ ప్రాంతానికి 6,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. రైట్ కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని ఆయన విమర్శించారు. రేవంత్, ఉత్తమ్ కు నీళ్ల విలువ తెలియదని మండిపడ్డారు. ప్రభుత్వం నీళ్లను ఒడిసి పట్టడం లేదని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పై కోపంతో కాంగ్రెస్ సర్కార్ రైతులకు అన్యాయం చేస్తోందన్నారు. కాంగ్రెస్ నేతలు బురద రాజకీయాలు చేస్తున్నారని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తన రాజకీయాల కోసం రైతుల మీద పగ ప్రతీకారాన్ని తీసుకుంటా ఉంది. ఎవరైనా అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు చేయాలి తప్ప ప్రజలకు కీడు చేయకూడదు. ప్రజలకు కీడు చేస్తే అది ప్రభుత్వమే అనబడదు. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లను సముద్రంలోకి వదులుతూ ప్రాజెక్టులను పడావు పెడతా ఉంది. ఇవాళ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో 62,000 క్యూసెక్కుల వరద వస్తా ఉంది. బట్ ఈ నిమిషానికి 62,000 క్యూసెక్కులు కడెం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వస్తుంది. బట్ కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తి ఇప్పటికే 1,50,000 క్యూసెక్కులు వదిలినారు. సాయంత్రం వరకు అది శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద వస్తుంది. 62,000 క్యూసెక్కుల వరద వస్తే ఈ ప్రభుత్వం గేట్లెత్తి సముద్రంలోకి వదిలేసింది. నంది మేడారంలో కట్టుకొత్తితే రోజుకు 2 టీఎంసీల నీళ్లు వచ్చి మిడ్ మానేరులో పడతాయి. నేను వారం రోజుల క్రితమే ఉత్తమ్ కుమార్ రెడ్డికి లెటర్ రాసిన. అన్నపూర్ణ, రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, అదేవిధంగా బస్వాపూరు రిజర్వాయర్లన్నీ ఖాళీగా ఉన్నాయి, చెరువులన్నీ ఖాళీగా ఉన్నాయి, నీళ్లను ఒడిసి పట్టండి, వెంటనే మోటార్లు ఆన్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాం. దురదృష్టం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు. ఇప్పుడు ఏం చేసిండ్రు? ఎల్లంపల్లి గేట్లు ఎత్తి సముద్రంలోకి నీళ్లు వదిలేరు. ఇది దుర్మార్గం. It's a criminal negligence. ఎవడైనా చుక్క చుక్కను ఒడిసి పడతాడు రైతుల కోసం. ఎందుకంటే నీళ్ల విలువ రైతులకు తెలుస్తుంది. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి నీళ్ల విలువ తెలియదు. మీరు వ్యవసాయం చేసిన వాళ్ళు కాదు. ఇలా కృష్ణానదిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి, గోదావరిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. గుడ్లప్పగిచ్చి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చూస్తా ఉన్నారు.
టీచరుగా జీవితాన్ని ప్రారంభిద్దామనుకుని సమాజాన్ని తీర్చిదిద్దే పోలీసుగా జీవితాన్ని ప్రారంభించి ప్రెసిడెంట్ మోడల్ అందుకోవడం సంతోషంగా ఉందని డీఎస్పీగా పనిచేస్తున్న గోపు రాజీవ్ కుమార్ అన్నారు. ప్రెసిడెంట్ మోడల్ అందుకోవడంతో మరింతగా తనపై బాధ్యత పెరిగిందంటున్న గోపు రాజీవ్ కుమార్ తో మా ప్రతినిధి వాసు ఫేస్ టు ఫేస్.
జీవితంలో ఏదో సాధించాలనుకుంటాం, కానీ టీచర్గా పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన ఒక వ్యక్తి పోలీస్ అయ్యాడు. పోలీస్ అయిన అనంతరం కూడా రాష్ట్రంలోనే ఇరువురికి ప్రకటించే భారత ప్రభుత్వం ప్రెసిడెంట్ మెడల్ అయితే ఆ పోలీస్ అధికారి దక్కించుకున్నారు. ఆయన ఎవరో కాదు, రాజీవ్ కుమార్. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు ప్రస్తుతం ఇంటెలిజెన్స్లో డిఎస్పీగా పనిచేస్తున్న రాజీవ్ కుమార్ మనతో పాటు ఉన్నారు. సార్, ప్రధానంగా చెప్పండి, అందరూ మీరు టీచర్ వృత్తిలోకి వెళ్ళాలని పోలీస్ వృత్తిలోకి ఎలా వచ్చారు? చాలామంది పోలీసులకు రాకూడదు అనుకుంటారు, అంటే ఎందుకని మీ తల్లిదండ్రుల ద్వారా మీరు టీచర్ వృత్తిని ఎంచుకున్నారా?
అందరికీ నమస్కారం అండి. I'm Rajiv Kumar, DSP vigilance enforcement, government of Andhra Pradesh. First of all thank you for congratulating me. First నేను 1991 బ్యాచ్లో సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యానండి. నేను అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదువుకుంటా, అప్పటికే బీడీ చదివేశాను. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్న టైంలో మాకు నోటిఫికేషన్ పడడం, 1985 నుంచి 1990 వరకు అసలు ఎటువంటి జాబ్స్ లేకపోవడం వల్ల ఆ టైంలో ఇంట్రెస్ట్గా సరదాగా మేము సరదాగా అసలు నిజంగా ఎస్ఐగా యాక్సిడెంట్గా వెళ్ళాను. నేను సరదాగా వెళ్ళాను. అందరూ మా యూనివర్సిటీ అందరితో పాటు నేను వెళ్ళాను. వెళ్తే చాలామందికి రాని ఇంటర్వ్యూ నాకు వచ్చేసింది. దాని ఇమీడియట్గా సెలెక్ట్ అయిపోయాను. న్యాచురల్గా ఫస్ట్ పోలీస్ ఉద్యోగం కానీ ప్రతి ఒక్కరికి ఒక క్రేజ్ ఉంటుంది అనమాట అండి. ఆ క్రేజ్ మమ్మల్ని కూడా అటు లాగింది. బట్ ఈవెన్ దో నేను తర్వాత టీచర్కి ట్రై చేశాను, కానీ ఇంకా ఈ దీంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్ నన్ను దీంట్లోనే కంటిన్యూ చేయడం జరిగింది.
అంటే అది కూడా సమాజంలోని నిరక్షరాస్యత నిర్మూలించి పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించడం, ఇది కూడా సమాజంలో ఉన్న నేరాల రేటును తగ్గించి, అంటే ఏదైతే ఉన్నారో గణనీయంగా సమాజ సేవ చేయటమే. టీచర్ వృత్తికి అలాగే పోలీసు వృత్తికి ఉన్న తేడా ఏంటండి?
సార్ నిజంగా చెప్పాలంటే మరి కరెక్ట్గా చెప్పారు సార్ మీరు. టీచరు కూడా కరెక్ట్ చేస్తాడు, ఇది కూడా కరెక్ట్ చేస్తాడు. టీచర్ బెత్తం వాడితే మేము లాఠీ వాడతాం, అంతకంటే తేడా ఏమీ లేదు. కానీ ఇద్దరు కూడా మీరు చాలా మంచి పాయింట్ ఏదైతారండి. ఇన్స్టెన్స్గా మార్చాలంటే పోలీస్ శాఖ మించిన ఇంకో శాఖ లేదండి. ఇమ్మీడియట్గా న్యాయం చేయాలన్నా, సత్వర న్యాయం చేయాలన్నా, పేదవాడికి కన్నీళ్ళు తుడాలన్నా ఈ శాఖ మంచిది లేదండి. నేను గత 30 ఏళ్ళుగా ఈ శాఖలో పనిచేస్తూ ఎంతో మంచి అనుభవాలని, అనుభూతుల్ని పొందాను. ఈ ఇంకో శాఖలో అయితే ఇంత అనుభూతులు, అనుభవాలు పొందలేకపోదును. నేను డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో పనిచేశాను, విజిలెన్స్లో పనిచేశాను, ట్రాన్స్కోలో పనిచేశాను, ట్రాఫిక్లో పనిచేశాను, ఉమెన్ వెల్ఫేర్లో పనిచేశాను. ఈ ఎన్నాట్లో నాకు పోలీసులు నచ్చింది ఏంటంటే వెంటనే న్యాయం చేయొచ్చు, సత్వరం న్యాయం చేయొచ్చు, ఎటువంటి టైం డిలే లేకుండా న్యాయం చేయవచ్చు.
ప్రధానంగా ఈ రోజున అంటే రాష్ట్రంలో అత్యున్నత పురస్కారం అంటే ఏంటంటే ఒక భారత ప్రెసిడెంట్ మెడల్ అంటే ఇరువురు పోలీసులకు వచ్చింది ఏపీ రాష్ట్రంలో కూడా. మీరు ఒకళ్ళు కావటం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అండి. ప్రతి ఒక ఎస్ఐ ర్యాంక్ అధికారికి, ఎస్ఐగా జాయిన్ అయ్యే అబ్బాయికి ఎస్పీ ర్యాంక్ వెళ్ళినా ఈ ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ అనేది మాకు ఊహకు అందదనమాట అండి. ఎందుకో బై మా అధికారులు, నా సిబ్బంది, నా ప్రభుత్వాల సహకారంతో నాకు ఈ అవార్డు వచ్చిందండి. నాకే చాలా ఆనందంగా ఉంది. నాకు సహకరించిన నా కుటుంబానికి, నా సహోదరులకి, నా యొక్క ఫ్యామిలీ మొత్తానికి, మరియు నా పోలీస్ ఫ్యామిలీ. ఇప్పుడు ఈ అవార్డు రావడానికి కారణం మా ఫ్యామిలీ ఎంత కష్టపడిందో, నా సహచరులు ఎంత కష్టపడ్డారు, వాళ్ళందరికీ అంకిస్తాం. ముఖ్యంగా మా డీజీపీ హరీశ్వర్ గుప్తా గారు, వారు నా వారి దగ్గర నేను వారి దగ్గర ఎస్ఐ, వారి ఎస్పీ గారిని పనిచేస్తూ ఉన్నాను. వారి దగ్గర వారి యొక్క సూచనలు, సహాయాలు, తర్వాత వారి యొక్క మార్గదర్శకత్వంలోనే నాకు ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది నాకు.
అంటే ప్రతిభని గుర్తించడం కష్టం అండి, కానీ ప్రతిభని గుర్తించిన అనంతరం కూడా ఇటువంటి పురస్కారాలు అందుకుంటే మరింతగా బాధ్యత పెంచుకోవాల్సిన అవసరం ఉందా?
ఎస్, మీరు చాలా బాగా చెప్పారండి. ఇప్పుడు నేను నిన్నైతే చాలా ఆనందపడ్డాను, కానీ ఇప్పుడు వేళ ఆగస్ట్ 15కి వచ్చేటప్పటికి నాకు భయం వచ్చింది. ఎందుకంటే చాలా పెద్ద అవార్డు రావడం, ఇది నా మీద చాలా బాధ్యత పొందింది. ఇప్పుడు నా మాట చేత ప్రతిదీ కూడా చాలా వెరీ పర్టికులర్గా ఉండాలి, బాగుండాలి. నేను I promise ఇంకా చాలా వినయంతో, విధేయతతో ఇంకా మన సమాజానికి, మన రాష్ట్రానికి సేవ చేస్తానని హామీ ఇస్తున్నాను.
అయితే పదవులు, పురస్కారాలు ప్రజల్లో మరింతగా సేవాభావాన్ని పెంపొందించుకే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ ప్రెసిడెంట్ మెడల్ రావడం కూడా ప్రజలకు నేను ఎంత సేవ చేయాలి, డిపార్ట్మెంట్కి ఎంత సేవ చేయాలి, అధికారులకి ఎలా ఉండాలి, అలాగే ఒక లాండ్ ఆర్డర్ని కాపాడుతూ కూడా సమాజాన్ని ఎలా ముందుకు తీసుకోవాలి అన్నదానిపైన కూడా నాకు మరింత బాధ్యత పెరిగిందంటున్నారు డిఎస్పీ రాజీవ్ కుమార్. కెమెరామెన్ కిరణ్తో వాసు, rajnews.
ఆ ఊర్లో ఏ పని కావాలన్నా పంచాయతీ కార్యదర్శి కనిపించడు. ఆ మాటకొస్తే అసలు ఆ ఊర్లోకి సదరు కార్యదర్శి వచ్చేది నెలలో వేళ్ల మీద లెక్క పెట్టేటన్ని రోజులేనని గ్రామస్తులు చెబుతున్నారు. మరి పని ఎలా జరుగుతుందనుకుంటున్నారా? అందుకు సారు ఏర్పాట్లు చేశాడండోయ్. ఏకంగా తనకు బదులు ఓ మల్టీపర్సన్ వర్కర్ ను అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిగా నియమించుకున్నాడు. సదరు మల్టీపర్సన్ వర్కర్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా తానే చేయిస్తున్నానని మీడియా ముఖంగా సెలవిచ్చాడంటే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇది నిర్మల్ జిల్లా కడెం మండలంలోని చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న తతంగం. ఇటీవల హాజరు విధానంలో పారదర్శకత పాటించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ను అందుబాటులోకి తెచ్చింది. ఈ సిస్టమ్ ద్వారా విధులకు హాజరయ్యే అధికారులు తమ ఫోటోతో పాటు వారు పనిచేసే లొకేషన్ ను FRS app లో అప్లోడ్ చేయాలి. కానీ నిర్మల్ జిల్లాలో కొంతమంది ఘనులు ఏకంగా ప్రభుత్వ నిబంధనను పక్కదారి పట్టిస్తున్నారు. జిల్లాలో 82 మంది పంచాయతీ కార్యదర్శులు ఫేక్ అటెండెన్స్ ను సదరు యాప్ లో అప్లోడ్ చేస్తున్నారు. దీంతో వీరందరికీ జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ కోరారు. షోకాజ్ నోటీసు అందుకున్న కడెం మండలం చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో వివరాలు సేకరించగా ఆ గ్రామానికి నేరుగా మండల పంచాయతీ అధికారి కవిరాజ్ ప్రత్యేక అధికారిగా ఉన్నారు. ఈ అధికారి ప్రత్యేక అధికారిగా ఉన్న గ్రామంలోని పంచాయతీ కార్యదర్శి అసలు విధులకు హాజరు కాకుండా అసిస్టెంట్ ను పెట్టుకుని విధులు నిర్వహిస్తుండడం విస్తుకుపోయే అంశం. కామాటిగా పనిచేస్తున్న సుద్దాల శ్రీనివాస్ కు ఆ గ్రామంలో పనిచేసే పంచాయతీ కార్యదర్శి సుధాకర్ ఏకంగా FRS app ను శ్రీనివాస్ ఫోన్ లో డౌన్లోడ్ చేయించి హాజరును తనకు బదులు కామాటి అప్లోడ్ చేసే వెసులుబాటు కల్పించారు. అయినా ఎంపీఓకు తెలియకుండా ఉంటుందా అని కొందరు ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ ఫేక్ అటెండెన్స్ భాగోతానికి అసలు సూత్రధారులు ఎంపీఓ, ఎంపీడీఓలేనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లాలో ఇదివరకే 5 పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేసిన కలెక్టర్ ఈ 82 మందిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? ఒత్తిళ్లకు తలొగ్గుతారా లేక కఠిన చర్యలు తీసుకుంటారా అని సామాన్యులు సైతం వేచి చూస్తున్నారు.
నల్లలేస్తున్నాం సార్.
ఏడా?
ఇక్కడ తాండ, ఇక్కడ గ్రామ పంచాయతీ, చిన్న పిల్లల గ్రామ పంచాయతీ, చిన్న పిల్లల గ్రామ పంచాయతీ చేస్తున్నా.
ఏ గ్రామ పంచాయతీ? ఆ.
కానీ ఇప్పుడు అంటకెళ్ళి మాత్రం నాకు ఏ సామాన్ కావాలంటే సామాన్ ఇప్పిస్తలేరు సార్, సరిగ్గా వస్తు లేదు. వచ్చి నాకు ఏ పని కావాలంటే ఇప్పుడు ఇవాళ కూడా చెప్పింది సార్, నాకు కావాలి ఇప్పుడే వస్తున్నాను చెప్పి సార్, సార్ సెక్రటరీ సార్,
ఏ సార్ వస్తలేడు? ఏ సారు?
సెక్రటరీ సారా?
అవును సార్. నా బాధ ఎందుకు అంత నాకు కావాలి, నల్లటి కావాలి, నేను ఇడిచి పెడితే అట్లేం లేదు కావాలి, లొల్లు కథ చెప్పుతే అంటే సార్ పట్టించుకుంటాడు.
మీ సార్ రాక ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడే కదా నేను ఎప్పుడు వస్తున్నాను నాలుగు శంకర్ అని చెప్పి అన్నాడు. కథ వెళ్ళిపోయాడు, ఎక్కడో వెళ్ళిపోయింది, ఎక్కడ ఉన్నదో ఇంకా సార్ మాత్రం కన్నవాడు లేదు, సార్ వస్తున్నాడు ఇక్కడ డ్యూటీ.
ఎన్ని రోజులు చేస్తలేడు ఇట్లా?
ఇట్లా దాదాపు అంటే నాకు 6 నెలలు అయ్యా సార్ సతాయించేవాడు.
6 నెలలు చేస్తలేడా?
అవును సార్.
మా సెక్రటరీ సార్ ఏమని చెప్పాడంటే, మీరు హాజరు తీయమని మాకు ఒకసారి ట్రయల్గా చూపించాడు. ట్రయల్గా చూపిస్తే నేను తీయమన్నప్పుడల్లా హాజరు తీసుకుంటా సార్కు పంపిస్తుంటే, సరే ఓకే అయింది ఏం కాదు అని నేను వస్తా ఇక తర్వాత వస్తలే అని అంటుండే. సార్ రాకున్నా కానీ సార్ హాజరు కూడా ప్రజెంట్ అయినట్టు హాజరు తీయమని చెప్పేవాడు, అందుకే తీసేవాడిని.
కొంతమంది ఫేక్ అటెండెన్స్ ఇచ్చారని వారికి ఈరోజు ఆరుగురికి షోకాజ్ నోటీసు గౌరవ జిల్లా కలెక్టర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఉడుంపూర్ నుంచి వినోద్, అంబర్పేట సంతోష్, చిట్యాల నుంచి శివ, ధర్మాజిపేట నుంచి రమాదేవి, చిన్నబెల్ల నుంచి సుధాకర్, పాండాపూర్ నుంచి మమత అనే ఆరుగురు కార్యదర్శులకి షోకాజ్ మెమో ఇవ్వడం జరిగింది. వారు కొంత పాస్పోర్ట్ పెట్టడం, కొంతమంది కారాబార్తో ఫోటో తీయడం జరిగింది. కాబట్టి వారికి తగిన చర్యలకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడే మీటింగ్ కూడా కార్యదర్శులకు మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఫేక్ ఇరిగేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫేక్ అనేది రాకుండా అందరూ కూడా ట్రాన్స్పరెంట్గా మరి జాబ్ చేయాల్సిందిగా కోరుతూ మేము వారిని అందరికీ తెలియజేసినాం.
ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి అటెండెన్స్ కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఎంతమంది అధికారులు ఇలా తప్పుడు అటెండెన్స్ చేస్తున్నారు? ఆ ఊర్లో ఏ పని కావాలన్నా పంచాయతీ కార్యదర్శి కనిపించడు. ఆ మాటకొస్తే అసలు ఆ ఊర్లోకి సదరు కార్యదర్శి వచ్చేది నెలల్లో వేళ్ల మీద లెక్క పెట్టేటన్ని రోజులేనని గ్రామస్తులు చెబుతున్నారు. మరి పని ఎలా జరుగుతుందంటున్నారు? అందుకు సారు ఏర్పాట్లు చేశానండోయ్. ఏకంగా తనకు బదులు ఓ మల్టీపర్సన్ వర్కర్ ను అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిగా నియమించుకున్నాడు. సదరు మల్టీపర్సన్ వర్కర్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా తానే చేస్తున్నానని మీడియా ముఖంగా సెలవిచ్చాడంటే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇది నిర్మల్ జిల్లా కడెం మండలంలోని చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న తతంగం.
ఇటీవల హాజరు విధానంలో పారదర్శకత పాటించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ను అందుబాటులోకి తెచ్చింది. ఈ సిస్టమ్ ద్వారా విధులకు హాజరయ్యే అధికారులు తమ ఫోటోతో పాటు వారు పనిచేసే లొకేషన్ ను FRS app లో అప్లోడ్ చేయాలి. కానీ నిర్మల్ జిల్లాలో కొంతమంది గనులు ఏకంగా ప్రభుత్వ నిబంధనను పక్కదారి పట్టిస్తున్నారు. జిల్లాలో 82 మంది పంచాయతీ కార్యదర్శులు ఫేక్ అటెండెన్స్ ను సదరు యాప్ లో అప్లోడ్ చేస్తున్నారు. దీంతో వీరందరికీ జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ కోరారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి అటెండెన్స్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఎంతమంది అధికారులు ఇలాంటి తప్పుడు అటెండెన్స్ వేస్తున్నారు?
పాలనా పారదర్శకంగా బాధ్యతగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేసినా కింది స్థాయిలో ఉన్న కార్యదర్శులు మాత్రం వాళ్ళ ధోరణి మాత్రం వాళ్ళు మార్చుకోవటం లేదు. నిర్మల్ జిల్లాలో 396 గ్రామ పంచాయతీల కార్యదర్శులు నియమించారు. అట్లానే స్పెషల్ ఆఫీసర్లను కూడా స్థానికం నియమించారు. కానీ వీళ్ళు మాత్రం పట్టించుకోలేదు. అయితే ఫేస్ రీడింగ్ సిస్టమ్ ప్రకారంగా ఉదయం 7 గంటలకు వీళ్ళు జియో ట్యాగ్ చేయాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు పోలేక వాళ్ళ కింద ఉన్న కామాటి వాళ్ళను, కింద ఉన్న వర్కర్లకు వాళ్ళ ఫోన్లో డౌన్లోడ్ చేసి, ఆ యాప్ డౌన్లోడ్ చేసి వాళ్ళని మాత్రమే పారదర్శకంగా అంటే శానిటరీ సిస్టమ్, శానిటరీ యొక్క వర్కులు చెప్పాలని చెప్పేసి పెట్టాలని చెప్పేసి చెప్పిండ్రు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ కింద ఉన్న స్థాయి కామాటీలు ఏం చేసిందంటే వాళ్ళు cmrevanth reddy ఫోటోలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోలను, ఖాళీ కుర్చీలను, అంతేకాకుండా సెల్ఫీలు తీసి పెట్టింది. వాళ్ళు సెల్ఫీలు పెట్టడానికి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం వీటిని చూసి అవాక్ అయిపోయింది. వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ అయిన సృజల నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష్ అభయకు ఆదేశాలు జారీ చేయడంతో 5 కార్యదర్శులను సస్పెండ్ చేయడం జరిగింది. 82 మందికి షోకాజులు జారీ చేసిండ్రు. 8 మంది ఎంపీఓలకు మెమోలు కూడా జారీ చేసిండ్రు. అయితే వీరు లక్ష్మణ్ చంద్ర ఒక కార్యదర్శి, సోన్ ఇద్దరు, కడెం ఒకటి, నిర్మల్ ఒకటి కార్యదర్శి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే సర్పంచులు లేకపోవడంతో ఇక్కడ ఉన్న ఇప్పటికే గ్రామ పంచాయతీ లోపల ఉన్న పారిశుద్ధ్యం పట్టించుకోలేక ఎవరు పట్టించుకో ఎక్కడ అట్లా ఉన్నా కానీ అసభ్యమైన కానీ ఈ కార్యదర్శులు అన్న చూసారనుకుంటే వీళ్ళు మాత్రం వాళ్ళ ధోరణి మార్చుకుంటారు. మళ్ళీ ఏ పని చేయాలన్నా అని చెప్పేసి వీళ్ళు ఫార్మాలిటీస్ అడుగుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఇది పైన అదిగా డిస్ట్రిక్ట్ అధికారులకు కూడా సైతం ఇది తెలుసు అనే విషయాన్ని మాత్రమే ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ కార్యదర్శుల నిర్వాహకం రాష్ట్రం మొత్తంలో చర్చ అంశంగా మారింది.
Right Srinivas, thank you. తెలంగాణలో రైతులకు యూరియా తిప్పలు తప్పడం లేదు. వర్షాలు ఫుల్ గా కురుస్తుండటంతో యూరియా అవసరం ఉన్నా సరైన సమయంలో అందుబాటులో లేదు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరిలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజాము నుండి రైతులు తిండి తిప్పలు, నిద్రాహారాలు మానుకొని పడిగాపులు కాస్తున్నారు. వారం రోజుల నుండి తిరుగుతున్న యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలు కలకలలాడుతూ ఏపుగా పెరుగుతున్న సమయంలో అవసరమైన యూరియా అందుబాటులో లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆన్లైన్లో యూరియా ఉన్నట్లు చూపిస్తున్న కొందరు కృత్రిమ కొరత సృష్టించడం వల్లే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తెలంగాణలో రైతులకు యూరియా తిప్పలు తప్పడం లేదు. వర్షాలు ఫుల్గా కురుస్తుండటంతో యూరియా అవసరం ఉన్నా సరైన సమయంలో అందుబాటులో లేదు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరిలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజాము నుండి రైతులు తిండి తిప్పలు, నిద్రాహారాలు మానుకొని పడిగాపులు కాస్తున్నారు. వారం రోజుల నుండి తిరుగుతున్న యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలు కళకళలాడుతూ ఏపుగా పెరుగుతున్న సమయంలో అవసరమైన యూరియా అందుబాటులో లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆన్లైన్లో యూరియా ఉన్నట్లు చూపిస్తున్న కొందరు కృత్రిమ కొరత సృష్టించడం వల్లే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, రైతుల యూరియా కష్టాలకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, వారం రోజులుగా యూరియా దొరకట్లేదని రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలు మహబూబాబాద్ జిల్లాలో ఇటు మనం బయ్యారం, గూడూరు, రైతులు యూరియా కష్టాలైతే వారికి ఉదయం మార్నింగే యూరియా మన సెంటర్ దగ్గరికి, సొసైటీ కేంద్రాల దగ్గరికి, గ్రోమోర్ సెంటర్ దగ్గరికి ఉదయం 4 గంటలకే వచ్చి క్యూ కడుతున్న పరిస్థితి. ఒక్కొక్కసారి క్యూ ఒకటి 2 కిలోమీటర్ల పైగా కూడా ఆ క్యూ కట్టినా కానీ సాయంత్రం వరకు లైన్ లో వేచి చూసినా యూరియా దొరకడం లేదని రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక పక్క వరి, పత్తి, మొక్కజొన్నకి యూరియా వేయాల్సిన టైము అయిపోతుంది. ఇప్పటికే లక్షల రూపాయలు అప్పు చేసి పెట్టుబడి పెట్టిన మేము సరైన టైంలో యూరియా వేయకపోతే దిగుబడి రాక మరింత అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంది. ప్రభుత్వం స్పందించి మాకు యూరియా అందించాలని చెప్తున్నారు. ఒక పక్క యూరియా దొరకక అనేక ఇబ్బందులు. వారం రోజులుగా కూడా మేము యూరియా కోసము తిరగరాని తిరుగులు తిరుగుతున్నాము, పడరాని పాటలు పడుతున్నాము, అయినా మాకు యూరియా దొరకడం లేదు. ఇట్లయితే మేమంతా కూడా సరైన దిగుబడి రాక అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంది. ప్రభుత్వం స్పందించి యూరియా సకాలంలో రైతులకు అందే విధంగా ఏర్పాటు చేయాలంటున్నారు. అంతేకాదు, ఇటు వ్యవసాయ అధికారులు కూడా కొంత గోప్యంగా వస్తున్నారు. యూరియా సరైన యూరియా లేకపోయినప్పటికీ వారికి అధికారుల నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఆ యూరియా లేదు అని చెప్పకుండా కావాల్సినంత స్టాక్ ఉందని చెప్తున్నారు. కానీ మార్కెట్ లో మాత్రం పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. గత 10 రోజులుగా కూడా ఈ మహబూబాబాద్ జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడం, అరకొర యూరియాతోనే మనిషికి 2 బస్తాలు, ఒక బస్తా, అది కూడా ఒక రోజల్లా క్యూ లైన్ లో ఉంటే కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇటు మహిళా రైతులు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా క్యూ లైన్ లో ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీంతో రైతాంగం మొత్తం కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతుంది. ఇలా అయితే ఇంకా అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు అధికార యంత్రాంగం స్పందించి కావాల్సినంత యూరియా ఏర్పాటు చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. Deepika.
Right, thank you Chandrasekhar.